కొన్నిసార్లు నేను ప్రలోభగా ప్రవర్తించాను, కొన్నిసార్లు లోభిగా వ్యవహరించాను, కొన్నిసార్లు కఠినంగా దాటిపోయాను, దీనుల్ని కనికరించలేకపోయాను, క్షమించలేకపోయాను. నీ విషయంలో నేను మరీ ఈ పిసినిగొట్టు మనస్తత్వాన్ని కనపరిచాను. నాకు అవకాశం ఉండి కూడా కొంతమందికి కొన్ని విషయాల్లో నేను చేయలేదు, నీ సన్నిధి విషయంలో కూడా నేను చేయలేదు ప్రభువా. నేను ఒకవేళ అందుకే నేను ఇదై ఉన్నానేమో, నన్ను మన్నించు, నేను సరి చేసుకుంటాను, చక్కదిద్దుకుంటాను నాయన. సమస్త విషయాల్లో కూడా నేను క్రమపరచబడతాను, కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీకు స్తోత్రం. ఈరోజు నువ్వు చెప్పినట్లుగా నీతి ప్రవర్తన కలిగి ఉండటానికి, నా నడతలను సరి చేసుకోవటానికి, నీకు నమ్మకంగా నేను బ్రతకడానికి, ఎందుకంటే ఈ నీతి ప్రవర్తనకు తగిన ఆశీర్వాదం అన్ని జనులకే లభించినప్పుడు నాకు మరి నిశ్చయంగా లభిస్తుంది గనుక ఒకటి దానికి నేను ప్రలోభించకుండా, కక్కుర్తి పడకుండా, లోబిగా వ్యవహరించకుండా, నమ్మిన వారిని మోసగించకుండా, అన్యాయ ప్రవర్తన కలిగి ఉండకుండా, మేలు చేసిన వారి యెడల కృతజ్ఞతాభావం కలిగి నీకు సంతోషం కలిగించేటట్టు నడుచుకోవటానికి నా మనసు నేను దిద్దుకుంటున్నాను ప్రభువా. నన్ను అనుగ్రహించు, నన్ను ఆశీర్వదించు, నన్ను క్రమపరచు. ఎక్కడైనా నేను ఇంకా అడుగులు బ్యాలెన్స్ కావాల్సి ఉంటే నాకు బయలుపరచు, నేను సరి చేసుకుంటాను తండ్రి, నేను చక్కదిద్దుకుంటాను. కొన్నిసార్లు నా కులాన్ని బట్టి గర్వించాను, కొన్నిసార్లు నా హోదాను బట్టి నేను ఎక్కువగా ఊహించుకున్నాను, కొన్నిసార్లు ఆ టైపులో ఫీలింగ్ ఇచ్చాను. అది కూడా తప్పేనని ఈరోజు తెలుసుకున్నాను. శతాధిపతికి అంతుండి కూడా నేను యోగ్యుడను కాను అని తగ్గించుకున్నాడు ప్రభువా. నేను సాగింపులు సాగించకూడదు, ఎచ్చులు పడకూడదు, నన్ను గూర్చి నేను గొప్ప తలంపులు కలిగి ఉండకూడదు, నీ ముందుకు వచ్చినప్పుడు అస్సలు ఉండకూడదు. నీ ముందు నేను ఎంతటి వాణ్ణి, ఏ పాటి వాణ్ణి నాయన. నా ప్రభు నిజంగా ఇది ఎంతో మంచి మాట నాయన. దేన్ని బట్టి నన్ను అతిశయించానేమో, గర్వించానేమో, మిడిసిపడ్డానేమో, అధికారాన్ని బట్టి కానీ, ఆస్తులను బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, హోదాను బట్టి కానీ, అధికారాన్ని బట్టి కానీ ఎక్కడన్నా గర్వించానేమో అయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా. ఏముందయ్యా నీ కృప తప్ప, నీ దయ కదయ్యా, నీ దానమే కదయ్యా. నీకు వందనాలయ్యా ఏసయ్యా. నేను దిద్దుకుంటానయ్యా, ప్రవర్తన విషయంలో దిద్దుకుంటానయ్యా, ప్రేమ కలిగి ఉండటానికి జాగ్రత్త పడతానయ్యా, పోనీలే అనుకుంటానయ్యా, నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా పోనీలే అనుకుంటానయ్యా, క్షమిస్తాలేయ్యా, పోనీలే అనుకుంటాలేయ్యా. నన్ను వాళ్ళు బాధ పెట్టినా, వేధించినా, నవ్వుల పాలు చేసినా, నలుగురిలో నగుబాట్ల పాలు చేసినా సరే పోనీలే అనుకుంటానులేయ్యా, నేను దిద్దుకుంటాను, సరి చేసుకుంటాను, నీకే అప్పచెప్తానయ్యా నేను. నన్ను మన్నించు ప్రభు, నేను బ్యాలెన్స్ కావాల్సినవి ఉన్నాయి. నీ సమయాన్ని నీకు ఇవ్వకుండా కొన్నిసార్లు నేను వదిలిపెట్టి లోకంలో తిరిగానయ్యా. పరిశుద్ధులందరూ పరిశుద్ధ గ్రంథాలు తీసుకొని నీ మందిరావరణంలో పరిగెత్తుతుంటే నేను లోకానికి పరిగెత్తా. నేను అశ్రద్ధ చేశానయ్యా, నీకు విలువీయకపోతున్నయ్యా, నీ సన్నిధిని గౌరవించకపోతున్నయ్యా, మనుషులకు విలువిచ్చి మనుషుల కోసం నిన్ను అశ్రద్ధ చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, దిద్దుకుంటానయ్యా నేను.
ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ బిడ్డలు ఏ విషయాల్లో పశ్చాత్తాపడుతున్నారు, ఏ విషయాల్లో సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు, ఏ విషయాల్లో మారు మనసు పొందారు, నీ బిడ్డల్ని కనికరించి వారిని ఆదరించి ఉపవాస వేళ నీ బిడ్డలు ఎందు జాలిపడి వారికి ఉన్న బలహీనతలు, రోగములు తొలగించి, మానసిక వేదనలు తీసివేసి, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు కొట్టివేసి, బిడ్డలు ఆశీర్వదించబడి తరతరాల దీవెన నా ప్రభువ, బిడ్డ బిడ్డ తరం దీవెన నువ్వు మాట ఇచ్చావు కదా నాయన. నీవు నీ పిల్లల పిల్లలను చూచెదవు అన్నట్లుగా నా ప్రభువా నీ కృపా కార్యములు వారి ఎడల జరిగించి వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇదిగో నీవు నాకు అనుగ్రహించినటువంటి బిడ్డలు దరిద్రులుగా ఉండకూడదు, లేమి గలవారుగా ఉండకూడదు ప్రభా. బిడ్డలందరికీ కూడా నువ్వు సొంత ఇల్లు దయచే నాయన. నీ రాకడొచ్చేంత వరకైనా సరే సొంత ఇల్లు కావాల్సిందే ప్రభువా. అద్దె కోసం వెళ్ళకపోతే కులాలు అడుగుతున్నారు, మతాలు అడుగుతున్నారు. మీరు క్రైస్తవులు అట్లయితే ఇల్లు ఇవ్వము, మీరు ఏం క్యాస్ట్ ఆ క్యాస్ట్కి మేము ఇల్లు ఇవ్వమని అంటున్నారు. అద్దె ఇల్లు కాదయ్యా, బిడ్డలకి సొంత ఇల్లు దయచే దేవా, సొంత ఇల్లు దయచే, సొంత ఇల్లు దయచే. ఉద్యోగాల కోసం బిడ్డలు నాయన రోడ్ల వెంటబడి తిరగటం కాదు ప్రభు, ఆఫీసుల చుట్టూ తిరగటం కాదు. బిడ్డలను ఆశీర్వదించి వారు అనేక మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి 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 ఆ హోదాను బిడ్డలకు కలిగించు. ఆ విధమైన ఆశీర్వాదము దయచేయి.
ఆమేన్.
వారు పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి నా బిడ్డల్ని హెచ్చించు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ఇక్కడే కాదు, అన్ని ప్రాంతాల్లో సంఘాలు, సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతటిని కూడా అలాగూ దీవించు. నీ బిడ్డలే ఈరోజు ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వారు భవిష్యత్తులో అనేక మందికి వారు ఉద్యోగాలు ఇచ్చేవారు కావాలి.
ఆమేన్.
ఆ స్థితిలో నీకు హెచ్చించు నాయన. వారి వ్యాపారాలు సహేతుకమైన న్యాయ సంబంధమైన ప్రతి వ్యాపారము దీవించు నాయన. అయ్యా, అలాగే వారి పనిపాట్లు, భూ పంటను ఆశీర్వదించు నాయన. అయ్యా, పంటను తినేసే పురుగులను గద్దించండి, తెగుళ్ళను అరికట్టండి. బిడ్డలకు మంచి సమృద్ధి అయినటువంటి పంట, అలాగే గిట్టుబాటు ధర కలిగించండి. అలాగే పొలం పనులకు వెళ్ళేటప్పుడు నేను విష సర్పాల శోధన లేకుండా, కరెంటు విద్యుత్తు శోధన లేకుండా నీ బిడ్డల్ని కాపాడండి ప్రభువా.
కాపాడండి.
ఎంతమంది ఎంత వేదనలో నలుగుతున్నారో వారిని ఆదరించండి. రోగులుగా ఉండి బెడ్ మీద ఉండి ఎంతమంది ఈ లైవ్ని ఫాలో అవుతున్నారో వారు యేసు నామములో అక్కడి నుండి లేపబడుదురుగాక, స్వస్థపరచబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
అలాగే ఇక్కడున్న వాళ్ళు ఎంతమంది నా ప్రభు సమస్యలతో, రోగాలతో బాధపడుతున్నారో వారిని కూడా యేసు నామంలో బలహీనత నుండి విడిపించండి, స్వస్థపరచండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్నివ్వండి. వారు నీ కోసం బ్రతకగోరారు, నీ చిత్తము చేయగోరారు, నీ కోసం నాయన నడవాలని ఆశిస్తున్నారు కనుక వారిని బాగు చేయండి.
స్తోత్రం.
వారి మీద ఉన్న ప్రతి భారము, ప్రతి అప్పు, ప్రతి సమస్య కొట్టివేయండి.
ఆమేన్.
మా అందరి ఇళ్లలో కుటుంబ ప్రార్థన ఉండేటట్టు, మా ఇంట్లో ఎప్పుడు మా గృహాలలో నీ స్తుతి ఆరాధన ఉండేటట్టు సహాయం వచ్చాను.
అవునయ్యా. స్తోత్రం.
మా ఇంట్లో ఎవరు వచ్చినా అంత అన్నం పెట్టడానికి సమృద్ధి ఉండాలి ప్రభువా.
సహాయం. అవునయ్యా.
మా ఇంటి ముందుకు ఎవరు వచ్చినా మా ఇరుగు పొరుగులో కూడా సాయం చేయడానికి మా ఇంట్లో సమృద్ధి ఉండాలి ప్రభువా. మా గృహాల్లో సమృద్ధి ఉండాలి ప్రభువా.
అవునయ్యా. అవునయ్యా.
మా బిడ్డలకు సమృద్ధి ఉండాలి ప్రభువా.
స్తోత్రం. స్తోత్రం.
అయ్యా, ఎవరు వచ్చినా సరే లేదు అనకూడదయ్యా.
దేవా
వస్త్రం అడిగితే మాకున్న వస్త్రం, వస్త్రం ఆహారం అడిగితే ఆహారం, నాయన మేము చేయగలిగినంతలో ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడు మా ఇంట సమృద్ధి నివసించేటట్టు సహాయం చేయి.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, ఇంకా అడగకూడదు ఏమైనా అడుగుంటే మన్నించి, అడగాల్సిన మరచుంటే క్షమించి వాటిని చేర్చి. ఇదిగో నాకంటే ముందు ప్రార్థించిన బిడ్డల ప్రార్థనలు కూడా ఆలకించు. thandrisannidhi ministries పరిచర్యను దీవించు. అనేక ప్రాంతాల్లో బ్రాంచ్ సంఘాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం.
దేవ
అయ్యా మా ప్రాంతానికి మా ప్రాంతానికి అని అనేక మంది కోరుతా ఉన్నారు. దైవజనులు వెళ్తా ఉన్నారు, ఆయా ప్రాంతాల్లో పరిచర్యలు చేస్తా ఉన్నారు. చిన్న చిన్న గుడిసెలేసి, చిన్న చిన్న పాకలేసి, ఇదిగో నాయన తార్బాల్ పట్టలతో పట్టలతో కూడా మందిరాలు కట్టి నాయన సేవ మొదలుపెట్టి చేస్తా ఉన్నారు.
స్తోత్రం.
అయ్యా నా ప్రభా, సొంత ప్లేస్ ఇవ్వండి, అందులో మందిరం నిర్మాణం చేయడానికి సహాయము చేయండి.
సహాయం
మందిర నిర్మాణాలు జరగకుండా అడ్డగిస్తున్న మతోన్మాద శక్తులను అణచివేయండి.
స్తోత్రం.
ప్రభుత్వ అధికారులను కూడా నీ స్వాధీనంలో ఉంచుకోండి. ఎక్కడ మాకు ఎలాంటి అవరోధాలు కలగకుండా వాటిని కలిగించ చూసే దురాత్మలను బంధించి నీ కాపుదల్లో మాకు కార్యములు నెరవేర్చండి, సహాయము చేయండి.
ఆమేన్.
కొన్ని ప్రాంతాల్లో ద్వారాలు తెరవబడ్డాయి, మందిరాలు కట్టబడతా ఉన్నాయి. పనిచేస్తున్న బిడ్డలకి ఎలాంటి ప్రమాదాలు కలగకుండా కాపాడు నాయన.
కాపాడు.
ఎక్కడికి పంపబడిన సేవకుడైనా సరే ప్రలోభిగా, శరీరానుసారిగా కాకుండా నాయన ఆత్మానుసారై మంచి సాక్ష్యం కలిగి సత్య సంబంధై అనేక మందిని కన్న తండ్రిలాగా ఆదరించగల మంచి నాయకుడిగా ప్రతి చోటకు పంపబడే సేవకుడిని, సేవకురాల్ని తీర్చిదిద్ది నడిపించు.
స్తోత్రం.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మా బిడ్డలందరినీ కూడా ప్రయోజనకారులుగా చేయమని, ఇక్కడ జరుగుతున్న పనిలో పరిచర్యలో కష్టపడుతున్న బిడ్డల్ని దీవించమని స్తుతి మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి, వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ చేత ఉంచబడిన నూనె కోసం చేస్తాను, అది పైకెత్తు. ప్రభా, బిడ్డల చేతుల్లో ఉంచబడిన ఆ నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి రోగుల మీద అది రాసి ప్రార్థించినప్పుడు దయ్యములు పారిపోవాలి, దురాత్మలు వెళ్ళగొట్టబడాలి. బిడ్డలు నాయన ఆ నూనె రాసి ఎవరి కోసం ప్రార్థన చేసినా వారు యేసు నామములో స్వస్థత పొందుదురుగాక.
ఆమేన్.
సమస్త బలహీనతల్లోంచి విడుదల కలిగించి మంచి ఆరోగ్యము, దీర్ఘాయువు దయచే గొప్ప సాక్ష్యాలు లేవనెత్తు. ఈరోజు సెలవు దినాన్ని ఉపయోగించుకొని అనేక మంది బిడ్డలు ఈరోజు ప్రత్యేకంగా నీ పాదాల చెంత కనబడ్డారు. ఏమాత్రం అవకాశం వచ్చిన సన్నిధిని పోగొట్టుకోకుండా ప్రయాసపడుతున్న బిడ్డల్ని దీవించు. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఫాలో అవుతున్న బిడ్డల్ని సహా ఆశీర్వదించు. వారు కూడా దరిద్రతలో ఉండ ఉండకూడదు, అప్పుల భారంలో ఉండకూడదు. వారిని సమృద్ధిగా దీవించు. వారిలో సేవ చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వారు మొదలుపెట్టి కూడా ఉన్నారు కనుక అనేక ఆత్మలు రక్షించడానికి కృపనివ్వు. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన ప్రతి బిడ్డని కూడా బలపరిచి వారిని కూడా వాడుకో. అనేక మందికి ఉపదేశాలు షేర్ చేస్తుండగా ఎంతమందిని ఇవి రీచ్ అవుతున్నాయో వాళ్ళందరూ మారు మనసు పొందడానికి, రక్షణలోకి రావడానికి సహాయం వచ్చే
స్తోత్రం.
బిడ్డలు ఈ విషయంలో బాధ్యతగా నడుచుకోవడానికి కృపనివ్వు. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. మన ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.